మూడుముళ్ల బంధం Part-60. Story నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక వైష్ణవి విక్రమాదిత్య ఏం చేస్తున్నారో చూద్దాం. విక్రమ్ కూడా డిన్నర్ కంప్లీట్ చేసి తరుణ్కి కాల్ చేస్తాడు. తరుణ్ కాల్ అటెండ్ చేసి చెప్పు బావా అని అనగానే, ఇంటికి వెళ్ళావా తరుణ్? నాకు కొంచెం వర్క్ ఉండడం వలన ఇంటికి రావడం కుదరడం లేదు, డిన్నర్ చేసావా అని అడుగుతాడు. అయిపోయింది బావా, నువ్వు నా గురించి టెన్షన్ పడవలసిన అవసరం లేదు, ముందు మా సిస్టర్ని జాగ్రత్తగా చూసుకో అని చెబుతాడు. తరుణ్ అలా చెప్పగానే విక్రమ్ నవ్వుతూ, అయితే నీకు మొత్తం అర్థమైనట్టుంది కదా అని అడుగుతాడు. అవును బావా, ఇప్పుడు ఇండియాలో ఉన్న మా బావకి ఒకప్పుడు యుఎస్లో ఉన్న మా బావకి అస్సలు సంబంధం లేదు. అమ్మాయిలు చూస్తేనే చాలా దూరంలో పెట్టే మా బావ ఈరోజు ఒక అమ్మాయిపై ఎంతో కేరింగ్, ప్రేమ కనబడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చాలాసార్లు అనుకున్నాను, నువ్వు ఎవరిని దగ్గరికి రానివ్వకపోయేసరికి నీ లైఫ్లో వచ్చే అమ్మాయితో ఎలా ఉంటావో అని, కానీ నువ్వు ఇండియా రావడం మంచిదైంది అని తరుణ్ ఒక ఫ్లోలో మాట్లాడుతూనే ఉంటాడు. ఇంకా విక్రమ్ కొంచెం చిరుకోపంగా, మాట్లాడింది చాలు, చెప్పాను కదా రేపు మార్నింగ్ 10 o'clockలోగా ఆఫీస్లో ఉండాలి, ఇంకా పడుకో అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. విక్రమ్ ఫోన్లో మాట్లాడి రూమ్లోకి వచ్చేసరికి వైష్ణవి సోఫాలో కూర్చుని మళ్ళీ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుందా అని అనుకుంటూ విక్రమ్ తన మొబైల్ని టేబుల్పై పెట్టి సోఫా దగ్గరికి వెళ్ళి వైష్ణవిని ఒకేసారి ఎత్తుకుంటాడు. ఏదో దీర్ఘాలోచనలో ఉన్న వైష్ణవికి విక్రమ్ ఎత్తుకునేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ ఏంటి అని కళ్ళెగరేస్తాడు. ఏంటి విక్రమ్ గారు ఇలా సడన్గా ఎత్తుకుంటే నేను ఎంత భయపడ్డానో తెలుసా అని వైష్ణవి అంటుంది. నేను ఇందాకే చెప్పాను కదా ఎక్కువగా ఆలోచించుకో అని, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటావు, రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా అని అంటాడు విక్రమ్. ఆఫ్టర్నూన్ పడుకున్న దానికే ఇందాకే కదా లేచాను, ఇప్పుడు మళ్ళీ నిద్ర ఎలా వస్తుంది విక్రమ్ గారు అని అంటుంది వైష్ణవి. నిద్ర వచ్చినా రాకపోయినా బెడ్ మీద పడుకుంటే కొంతసేపటికి ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది, ఇలా ఎంతసేపు ఆలోచించినా నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు అని అంటాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్ వైపు చూసి మనసులో నేను దేని గురించి ఆలోచిస్తున్నానో విక్రమ్ గారికి తెలిసిపోయిందా ఏంటి, నా ప్రాబ్లం సాల్వ్ అవ్వదని ఎందుకు అంటున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఓయ్ ఇప్పుడే కదా చెప్పాను ఎక్కువగా ఆలోచించవద్దని, మళ్ళీ ఆలోచిస్తూ ఉంటావేంటి అని చెప్పి వైష్ణవిని అలాగే తీసుకువచ్చి బెడ్పై పడుకోబెడతాడు.
తర్వాత వైష్ణవి పక్కన కూర్చుని, రెస్టారెంట్లో వాడు చెయ్యి పట్టుకుంటేనే బలవంతంగా చెయ్యిని లాక్కున్నావు, నేను ఏం చేసినా ఏమీ మాట్లాడవు కదా వైష్ణవి, ఎందుకు అని అల్లరిగా అడుగుతాడు విక్రమ్. వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాదు. అది విక్రమ్ గారు అని అంటుంటే, నీ దగ్గర సమాధానం ఉన్నా కూడా ఆ సమాధానం నాకు చెప్పవని తెలుసులే, కానీ ఇంకా పడుకో అని అంటాడు విక్రమ్. వైష్ణవి మనసులో బాధగా, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను విక్రమ్ గారు, అందుకని మీరు నాకు దగ్గరగా ఉన్నా నేను ఏమీ అనలేకపోతున్నాను. మీ ప్రెజెన్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా రిషి సంగతి వస్తే వాడి నీడను కూడా నేను భరించలేను. అలా రెస్టారెంట్లో వాడు నా చెయ్యి పట్టుకుంటే నాకు చాలా కోపం వచ్చింది, కానీ తప్పని పరిస్థితుల్లో నేను వాడితో అలా ఉండాల్సి వస్తుంది అని మనసులో బాధపడుతూ ఉంటుంది వైష్ణవి. విక్రమ్ వైష్ణవి ముఖంపై చిటిక వేసి, మళ్ళీ ఆలోచనలోకి వెళ్ళిపోయావా? కళ్ళు మూసుకుని పడుకోమన్నాను కదా, పడుకో అని అక్కడే కూర్చుని వైష్ణవిని జోకొడుతూ ఉంటాడు. విక్రమ్ అంత దగ్గరగా కూర్చుని జోకొట్టేసరికి వైష్ణవి మనసులో ఉన్న భారం తగ్గి విక్రమ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి కళ్ళు మూసుకుంటుంది. కొంతసేపటికి వైష్ణవి నిద్రలోకి జారుకుంటుంది. వైష్ణవి పడుకున్న తర్వాత విక్రమ్ తన ల్యాప్టాప్ తెచ్చుకుని కొంచెం సేపు ల్యాపీలో వర్క్ చేసుకుని తర్వాత ల్యాప్టాప్ క్లోజ్ చేసి సోఫాలో పడుకుంటాడు. విక్రమ్కి నిద్ర పడుతుందనగా వైష్ణవి నిద్రలో ఒక్కసారిగా ఉలిక్కపడి విక్రమ్ గారు అని అరుస్తుంది. వైష్ణవి అలా అరిచేసరికి విక్రమ్ కంగారుగా సోఫాలో నుండి లేచి వైష్ణవి దగ్గరికి వెళతాడు. వైష్ణవి లేచి కూర్చుని కంగారుగా విక్రమ్ గారు, విక్రమ్ గారు అని అరుస్తూ ఉంటుంది. వైషు, ఏమైంది? ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నావు? నేను ఇక్కడే ఉన్నాను, ముందు కంగారు పడకు అని విక్రమ్ అంటూ ఉంటాడు. వైష్ణవి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూడగానే విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని, విక్రమ్ గారు మీకేమీ కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా అని టెన్షన్గా అడుగుతుంది. విక్రమ్కి ఏమీ అర్థం కాదు వైష్ణవి ఎందుకలా అడుగుతుందో. వైష్ణవి, నేను బాగానే ఉన్నాను, చూసావు కదా, నీ కళ్ళెదురుగుండానే ఉన్నాను, ముందు నువ్వు టెన్షన్ పడకు అని వైష్ణవి చుట్టూ చేతులు వేసి తన గుండెలకి హత్తుకుంటాడు. వైష్ణవి విక్రమ్ గుండెలపై అలాగే కొంచెం సేపటికి మళ్ళీ నిద్రలోకి జారుకుంటుంది. వైష్ణవికి ఎందుకు భయపడిందో విక్రమ్కి అర్థం కాదు. కానీ తనకి ఏదో కల వచ్చిందని విక్రమ్కి అర్థమవుతూ ఉంటే నెమ్మదిగా అలాగే వైష్ణవి పక్కన పడుకుని వైష్ణవిని తన గుండెలపై పడుకోబెట్టుకొని వైష్ణవి చుట్టూ చేతులు వేసి అలాగే వైష్ణవి వెన్ను నిమురుతూ తను కూడా నిద్రలోకి జారుకుంటాడు.
వైష్ణవి ఎందుకు నిద్దట్లో ఉలిక్కిపడిందంటే తను రాక్షసుడు అనుకుంటున్న విరాజ్ విక్రమ్ని గన్తో షూట్ చేసినట్లు కలవస్తుంది. అందుకే వైష్ణవి ఉలిక్కిపడి లేచి గట్టిగా విక్రమ్ విక్రమ్ అని పిలుస్తుంది. తను నిద్దట్లో లేచింది కాబట్టి మళ్ళీ వెంటనే నిద్రలోకి జారుకుంటుంది. ఇక ఉదయం అవ్వగానే విక్రమ్కి మెలకువ వస్తుంది. తన గుండెలపై చిన్న గువ్వ పిల్లలాగా పడుకున్న వైష్ణవిని చూడగానే విక్రమ్ పెదవులపై చిరునవ్వు వస్తుంది. వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, ఎంత మార్చేశావే రాక్షసి నన్ను, నిన్ను చూడకుండా ఒకరోజు కూడా ఉండలేనంతగా మార్చేశావు నన్ను అని అనుకుంటూ నెమ్మదిగా వైష్ణవిని బెడ్పై పడుకోబెట్టి విక్రమ్ లేచి రెడీ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్తాడు. కొంత సమయం తర్వాత విక్రమ్ రెడీ అయ్యి వైష్ణవి దగ్గరికి వస్తాడు. వైష్ణవిని నెమ్మదిగా లేపుతాడు. వైష్ణవి కళ్ళు తెరిచి ఎదురుగా చూసేసరికి విక్రమ్ కనబడతాడు. వెంటనే వైష్ణవి ఉలిక్కిపడి, సార్ ఇప్పుడు టైం ఎంత అయింది? నేను మళ్ళీ నిన్నట్లాగానే చాలాసేపు పడుకున్నానా అని కంగారుగా అడుగుతుంది.
దానికి విక్రమ్, లేదు వైష్ణవి, టైం 7 అవుతుంది. నేను ఇక్కడే ఆఫీస్లో రెడీ అయ్యాను. నువ్వు లేచి ఫేస్ వాష్ చేసుకుని వస్తే ఫ్లాట్కి వెళ్దాము అని అంటాడు. వైష్ణవి వెంటనే లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటకి వస్తుంది. వైష్ణవి బయటకు వచ్చిన తర్వాత విక్రమ్ వైష్ణవిని సోఫాలో కూర్చోబెట్టి రాత్రి ఎందుకంత కంగారు పడ్డావు అని అడుగుతాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో తదుపరి వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.